తాలూకా AP NGO సంఘానికి ఎన్నికలు నిర్వహించినటువంటి కడప జిల్లా అధ్యక్షులు, joint action committee chairman Balapanadu Srinivasa sir గారికి, కార్యదర్శి రవికుమార్ సార్ గారికి, ఎలక్షన్ ఆఫీసర్ నిత్య పూజ గారికి, అదేవిధంగా అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ నరసింహారెడ్డి గారికి, మన రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు పూజ్యులు ప్రసాద్ యాదవ్ గారికి, మిగతా అందరి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా నూతన కార్యవర్గాన్ని అధ్యక్షుల వారు నియమించడం జరిగింది. అధ్యక్షుల వారు ఇప్పుడు ఉపాధ్యక్షుల వారు మాట్లాడినట్టుగా ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీల గురించి అన్నీ పెద్దలు చెప్పడం జరిగింది. మేము రాష్ట్ర కార్యవర్గ ప్రకారము, జిల్లా కార్యవర్గం ప్రకారము వారు ఏ పిలుపునిస్తే ఆ పిలుపు మేరకు మా యొక్క బద్వేలు తాలూకా సంఘం అందరం కూడా ఏకతాటిగా ఉండి ముందుకు నడుచుకుంటూ పోతూ మా యొక్క కార్యసాధనకు మేము ప్రతిన పొందుతామని తెలియజేసుకుంటూ, మరి పెద్దలందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా మా అందరినీ కూడా ఎన్నిక చేసినందుకు జిల్లా అధ్యక్షుల వారికి, కార్యదర్శి వారికి, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరికీ కూడా, మరి ఉపాధ్యక్షులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర మాజీ అధ్యక్షులు కేవీ శివారెడ్డి, ప్రస్తుత అధ్యక్షులు విద్యాసాగర్ గారు, జనరల్ సెక్రటరీ రమణ సార్ గారు, వీరందరి ఆదేశాల మేరకు జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మాకు ఎన్నికలు నిర్వహించడం, వారి ఆశీస్సులతో మేము ఈ స్థాయికి ఎదగడం కూడా ప్రత్యేకంగా మాజీ అధ్యక్షులు శివారెడ్డి సార్ గారికి, ప్రస్తుత అధ్యక్షులు విద్యాసాగర్ సార్ గారికి, జనరల్ సెక్రటరీ రమణ సార్ గారికి, జిల్లా అధ్యక్షులు మన బలపనూరు శ్రీనివాస సార్ గారికి, కార్యదర్శి రమణ సార్ గారికి, మరి అందరికీ కూడా ఎలక్షన్ ఆఫీసర్కు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ బద్వేలు తాలూకాలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా నాకు సహకరించి నన్ను ఈ యొక్క తాలూకా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు, నమస్కారం. Thank you.
Badvel taluka AP NGO association పదవీ కాలం పూర్తయినందున ఎన్నికల అధికారిగా నిత్యపూజయను, సహాయ ఎన్నికల అధికారిగా నరసింహారెడ్డి గారిని, అదేవిధంగా పరిశీలకులుగా రవికుమార్ గారిని నియమించి దీనికి మేము ప్రత్యేక ఆహ్వానితులుగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు వై ప్రసాదరావు గారు రావడం జరిగింది. ఈ తాలూకాలో 18 పోస్టులకు గాను 18 నామినేషన్స్ సింగిల్ సింగిలే రావడంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇకపోతే ఈ తాలూకాలో ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు గతంలో ఈ జరిగిపోయిన 3 సంవత్సరాల్లో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితేమి, ఉద్యోగులకు అందుబాటులో ఏమని అన్నీ కూడా చక్కగా నిర్వహించడం జరిగింది. అతని ఆరోగ్యరీత్యా చేయలేను అన్న దానివల్ల మన నరసింహారెడ్డి గారిని మరి సెక్రటరీగా శివరామరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ దర్మిలాలో ఈ తాలూకాలో ఏ సమస్యలు ఉన్నాయో ఏమున్నా కూడా పరిష్కరించేదానికి వాళ్ళు ముందుంటారని తెలియజేస్తూ, ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. వచ్చిన తర్వాత మాకు ఉద్యోగస్తులకి చెప్పిన మాట ప్రకారంగా 1వ తారీఖు జీతం అనే దాంట్లో మాట కట్టుబడి ఉండి 1, 2 తారీఖులలో జీతాలు వేయడం అయితే జరుగుతుంది. సరే, ఇది ఏమైనా కూడా గత ప్రభుత్వంలో వేల కోట్లు బకాయిలు, మేము దాచుకున్న సొమ్ము జీపీఎఫ్ అయితేమి, ఏపీజీఎల్ అయితేమి, మెడికల్ అండ్ హెల్త్ సంబంధంగా క్యాష్లెస్ పేమెంట్ సంబంధంగా అటువంటివి కూడా పెండింగ్ పెట్టేసి ప్రభుత్వం ఇబ్బందికరంగా చేసింది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా 7,500 కోట్లు 2 దఫాలుగా మార్చి లోపల పేమెంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి కూడా ప్రభుత్వాన్ని మేము మా రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ ఆధ్వర్యంలో సాధించుకోవడం జరిగింది. సో 31/5/2025గా శివారెడ్డి గారు పదవీ విరమణ అయిన తర్వాత విద్యాసాగర్ గారు ఛార్జ్ తీసుకున్నాక ఇంకా ముఖ్యమంత్రి గారిని కలచలేదు. మొన్ననే జేఏసీ చైర్మన్ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సో ఈ నెలలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కలచడం జరుగుతుంది. కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారితో మాకు 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఒక డిఏని అనౌన్స్ చేయించుకుంటామని, అదేవిధంగా సరెండర్ లీవ్లు రెడ్ బుక్లో పెట్టిపోయినాడు ఆయన. రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కూడా సరెండర్ లీవ్లు అంటే రిటైర్డ్ అయిన వ్యక్తికి బ్యాలెన్స్ ఆఫ్ ఎర్న్ లీవ్ అంటారు, సర్వీస్లో ఉన్న వ్యక్తికి సరెండర్ లీవ్ అంటారు. 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నెలలో మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో సాధిస్తామనే నమ్మకం ఉంది. అదేవిధంగా పిఆర్సీ కమిటీ చైర్మన్ 1/7/2023కి మాకు పిఆర్సీ కమిటీ వేయాలా, వేసి ఆయన రూమ్ ఇక ఆయనకేమి ఇక గత ప్రభుత్వంలో అలా జరిగిపోయింది. ఈ ప్రభుత్వం ముందు తీసుకెళ్తే మీరే ఎవరో ఒకరిని కమిటీ చైర్మన్ని తీసుకురమ్మని చెప్తే వీళ్ళు మా రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ గారు ఒక 5-6 పేర్లు తీసుకెళ్తే ఆయన కొద్దిగా జాప్యం చేస్తున్నాడు. ఎందుకంటే కమిటీ చైర్మన్ వేసిన ఎమ్మటి నుంచే మేము 2-3 నెలల గ్యాప్ ఇస్తానే ఐఆర్ కోసం పోతాం, ఐఆర్ అనౌన్స్ చేయమని చెప్పి అడగడం జరుగుతుంది. దానికోసం నిధులు లేవనే ఉద్దేశంతో జాప్యం చేస్తున్నాడు. ఏది ఏమైనా మా రాష్ట్ర అధ్యక్షుడైతే జేఏసీ చైర్మన్ అయితేనే ప్రభుత్వం జగన్నాథ రథచక్రాలు ప్రజల వైపే కాకుండా ఉద్యోగుల వైపు కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అటువంటి మా వైపు రథచక్రాలు నడచకపోతే మేము కూడా రోడ్డెక్కి అసంతృప్తి, ఉద్యోగస్తులు అసంతృప్తి వస్తుంది, మేము కూడా రోడ్డు ఎక్కాల్సి వస్తుందనే వాయిస్ ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వం కూడా వెళ్ళింది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఆహ్వానించి మా రాష్ట్ర అధ్యక్షుడిని విద్యాసాగర్ గారిని మరియు అదేవిధంగా జనరల్ సెక్రటరీ రమణ గారిని పిలిపించి జేఏసీ పక్షాన కూర్చోబెట్టి మా సమస్యలు పరిష్కరిస్తారని మేమైతే ఆశిస్తున్నాం.
ఎన్నికలు ఏకగ్రీవం కావడం అందరికీ శుభసూచకం. మా ముందున్న అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు మా సీనన్న, కార్యదర్శి రవికుమార్ ఎన్నికల అధికారులుగా నియమించారు. వారి ఆధ్వర్యంలో ఏకగ్రీవం అయింది. మనం రావాల్సిన డిమాండ్లన్నీ కూడా మన రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి సాగర్ గారు మరియు ప్రధాన కార్యదర్శి రమణ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నుంచి సాధించుకుంటామనే ఖచ్చితమైన నమ్మకం ఉంది. ఇప్పటికే మనం దాదాపు ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ వంటి లోన్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యాయి. దాదాపు 7,000 కోట్ల పైన మనకు ప్రభుత్వం విడుదల చేసింది. త్వరలో ముఖ్యమంత్రిని కలిసి రావాల్సిన డిమాండ్ల పైన మరియు పిఆర్సీ, డిఏలు, అరియర్స్ పైన అన్నీ కూడా సాధించుకుంటామని అలపర్తి విద్యాసాగర్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఉద్యోగులకు మేలు జరుగుతుందని, లేని పక్షంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించే కార్యక్రమం కూడా అలపర్తి విద్యాసాగర్ చేపడతారని, వారికి అండగా రాష్ట్ర మొత్తం కూడా ఉంటామని తెలియజేస్తూ సెలవు. Thank you.